రెండవది నచ ఆచార. ఆచారం అంటే మళ్ళీ ఇంకో అర్థం. మామూలు ఆచారం అంటే ఏమనుకుంటారు ఈరోజు? ఆచారం అంటే తడిబట్ట పొడిబట్ట, అంతటితోనే పరిమితం అయిపోతారు. అవునా? అవసరమే అండి, కావాలి, నేను అంటలేదు. శుభ్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి. కాకపోతే ఆచారం అనే దానికి అసలైన అర్థం ఆచరణ, సరి అయినటువంటి ఆచరణ. అదే విశ్వదాసు ఆచార ప్రథమో ధర్మ అన్నాడు. అంటే సరి అయినటువంటి ఆచరణ కలిగి ఉండటమే మొట్టమొదటి ధర్మం. ఇంకోటి కూడా శాస్త్రం చెప్పింది, ఆచారహీనుణ్ణి ఎవరు రక్షించలేరు. అంటే ఏమిటి అర్థం ఇక్కడ? తన ఆచరణే తన్ని రక్షిస్తుంది, తన ఆచరణే తన్ని రక్షిస్తుంది తప్ప మరెవ్వరూ రక్షించలేరు. ఇక్కడ నచ ఆచార అంటే సరి అయినటువంటి ఆచరణ ఉండదు. ఎందుకు ఉండదంటే వాడి ఆలోచనలు సరిగ్గా ఉండవు. ఆలోచనలే సరిగ్గా లేనప్పుడు, విచక్షణ వివేకం లేనప్పుడు ఇక ఆచరణ ఎట్లా ఉంటుంది? వాడికి సరైన ఆచరణ ఉండనే ఉండదు కదా. సో ఒకదానికోటి లింక్. శౌచం, ఆలోచనలో శుభ్రత లేదు, శుచిత్వం లేదు, కాబట్టి ఆచరణ కూడా అట్లాగే ఉంది దానికి అనుగుణంగా. నా సత్యం, సత్యము సత్యం పలకాలి అన్నా సత్యం ఒప్పుకోవాలన్నా లోపల ఏముండాలి? గట్స్ ఉండాలి. అంటే లోపల నైతిక శక్తి కావాలి మనిషి. సత్యం ఒప్పుకోవాలన్నా సత్యాన్ని అనుసరించాలన్నా కూడా వీళ్ళకి అది ఉండదు, సత్యం అనేది ఉండదు. ఎందుకు? పని కావాలంటే మాకు దానికోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తాం, ఎలాగైనా పని జరిపించుకోవడానికి నాలుగు రకాలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి, క్యారెక్టర్లోనే బాగా కనిపిస్తుంది. అసలు సత్యం అనే దానికి విలువ లేదు వాడి జీవితంలో, ధర్మం అనే దానికి ఇంత కూడా విలువ లేదు. వాళ్ళ డెఫినేషన్స్ వేరు. ఎక్కడ చెప్తారు అంటే విత్తమందు ఎప్పుడెప్పుడు అబద్ధాలు ఆడొచ్చు అని చెప్తారు, తెలుగు పద్యం చెప్తుంటారు. వైవాహికములందు ఇలా వాటన్నిటిలో పర్వాలేదు అబద్ధం ఆడవచ్చు అంటారు. వారి జాక్షులందు వైవాహికములందు ఏదో పలానా అబద్ధం ఆడొచ్చు అని ఎక్కడుందండి? మన దాంట్లో లేదు. అది శుక్రనీతి అంట, అంటే దైత్యుల నీతి. అది దైత్యులు ఉన్నారే అసురులు, అసురుల నీతి కానీ మానవుల నీతి కాదు. మానవుల ధర్మశాస్త్రం వేరు, అది అసురులు వాడుకు శాస్త్రం ఉంది.
అంటే ఎవరికి తగ్గే వాడుకుంటాయి. అందుకే అంటాడు రావణాసురుడు, ఏమంటే సీత ఎందుకు నువ్వు భయపడుతున్నావు, ఇక్కడ మానవులు ఎవరు లేరులే, కాబట్టి నాకు నువ్వు వశమైపో అంటాడు. పాతివ్రత్యం పాతివ్రత్యం ఎందుకు నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు, ఇంత మంచి అవకాశం వచ్చింది, నీ అదృష్టవశాత్తు వచ్చి లంకలో పడ్డావు. వాడి ఫిలాసఫీ వాడి, వాడి దృష్టి వాడిది అంతే. కాబట్టి వాడు అలాగే ఆలోచిస్తారు, అలాగే ఆచరణ చేస్తారు, ఇంకా అంతే. తర్వాత మరికొన్ని అసత్యమప్రతిష్టంతే
అసత్యమప్రతిష్టంతే
జగదాహురనీశ్వరం
జగదాహురనీశ్వరం
అపరస్పర సంభూతం
అపరస్పర సంభూతం
కిమన్యత్ కామహైతుకం.
కిమన్యత్ కామహైతుకం.
ఈ అసురులో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జగత్తు, ఈ జగత్తంతా కూడా ఏంటట అసత్యం, అప్రతిష్టం, అనీశ్వరం. వాళ్ళ యొక్క దృష్టిలో వాళ్ళు ఏమంటారు, ఈ జగత్తుకి సత్యం లేదు, ప్రతిష్ట లేదు, తర్వాత అనీశ్వరుడు, ఈశ్వరుడు అనేవాడు ఒకడు లేడు, జగత్తుకి ఈశ్వరుడు లేడు, అందుకే నేనే ఈశ్వరుడు, నన్నే పూజించాడు, నన్నే హిరణ్యకశ్యపుడు అలా ఆ రకంగా. అసత్యం, ఇందాక మరి సత్యం అన్నాడు కదా, అదేమిటి? ఆచరణలో సత్యం. ఇక్కడ సత్యం వేరు, అక్కడ సత్యం వేరు. ఇక్కడ ఏమిటి అంటే జగత్తుని దృష్టిలో పెట్టుకొని చెప్పారు. జగత్తుకి ఒక ప్రతిష్ట, ప్రతిష్ట అంటే ఒక ఆధారం ఉండాలిగా. ఇక్కడ అప్రతిష్ట, వీళ్ళ దృష్టిలో జగత్తుకి ఏం ఆధారం లేదు, జగత్ ఎక్కడి నుంచే వచ్చింది, ఎక్కడికో పోతుంది, శూన్యంలో అంటే శూన్యంలో పోతుంది. అంతేకాని దీనికి ఒక ఈశ్వరుడు ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు, ఆయన సృష్టి చేశాడు కదా. వ్యక్తం అవ్యక్తం మనకు సిద్ధాంతం ఉంది కదా సృష్టికి సంబంధించింది, అదేమీ లేదు, అసలు ఈశ్వరుడే లేడు వాడి దృష్టిలో. మరి ఎట్లా వచ్చింది జగత్, ఎట్లా పుట్టారయ్యా? అపరస్పర సంభూతం కామహైతుకం కిమన్యత్. ఏముంది, ఇద్దరు కలిస్తే పుడతారు ఇంతే. దీనికి ఒక దేవుడు ఫిలాసఫీ ఏంటి, ఇదంతా సహజం, ఇది నేచరు. చూడండి, రెండు కుక్కలు కలిస్తే పిల్లలు పుట్టట్లే, అట్లే కామం ఒక్కటే జగత్తుకు కారణం అంటాడు. కానీ దానికి మూలం ఎవరు? ఈశ్వరుడు అనేది ఇక్కడ ఉన్నది.
అంటే జీవితాన్ని, జగత్తుని వాడు నీట్గా ఆలోచించి పరిశీలించడు. ప్లస్ శాస్త్రములు ఎందుకు కూడా శ్రద్ధ లేదు. మరి వీడు చదువుకున్నాడు, ఏం చదువుకున్నాడు మరి అట్లా అంటాడు? ఇప్పుడు ఆ రోజుల్లో శాస్త్రం ఇప్పుడు కాదు కదా. అంటే వాళ్ళకి దైత్య నీతి, దైత్యం సంబంధించిన శాస్త్రాలు కూడా వేరుగా ఉండుండొచ్చు, అంతే. వాళ్ళ శాస్త్రాలు వేరు. అందుకే కదా ప్రహ్లాదుడికి చండామార్కులు వాళ్ళు ఏదో శిక్షణ ఇస్తూ ఉంటే దైత్య నీతికి, దైత్య వర్గానికి సంబంధించిన శాస్త్రమే బోధించమంటాడు, అవునా కదా? వాడు బోధిస్తుంటే ఆ ప్రహ్లాదుడికి ఏం ఎక్కదు బుర్రకి. ఆయనకి నారదుడి ద్వారా గర్భంలో ఉన్నప్పుడే విన్నాడుగా, అందుకని నారాయణ మీద భక్తి వచ్చింది. కానీ ఇవన్నీ ఆయన బుర్రకి మొదటి నుంచి. అందుకని నారాయణ నారాయణ అంటే నేను ఓడిపడిపోయాను. కాబట్టి వాడి శాస్త్రం వేరు. ఎవరు? దైత్యుల శాస్త్రం వేరు కాబట్టి వాళ్ళ నీతి వేరు, వాళ్ళ శాస్త్రం వేరు. కాబట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తారు? ఈ జగత్తుకి ఈశ్వరుడు లేడు. తర్వాత సత్యము లేదు. సత్యం అంటే ఇక్కడ వ్యవహారిక సత్యం గురించి చెప్పట్లే, మరేమిటి? ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారికం కాదు, పారమార్థిక సత్యం. పారమార్థిక సత్యం అంటే ఏంటి? మూడు కాలములలో మారకుండా ఎప్పుడూ ఒకే రకంగా స్థిరముగా ఉండేది. ఇది ఎలా చెప్పగలరు? మన శాస్త్రాలు ఏం చెప్పాయి? ఈ మొత్తం జగత్తంతా నిత్య నిరంతరము మారిపోతూ ఉంటుంది, అన్నీ మారిపోతుంది. ఈ నిత్య నిరంతరం మారిపోయేటువంటి ఈ సృష్టిలో ఈ మార్పులకు ఆధారమైనది మార్పుల్ని తెలుసుకునేది ఒకటి ఉండాలి కదా. అది మార్పు లేనిదై ఉండాలి కదా, స్థిరమైనదై ఉండాలి కదా. దాన్నే సత్యం అంటారు, త్రికాల అబాధితం. కాబట్టి ఈ ఆధారంగా మిగతావన్నీ మారిపోతూ ఉంటాయి, ఇది మాత్రం కాదు. అందుకని సత్యం అంటే ఇప్పుడు మనకి ఉపనిషత్తుల్లో బోధించిన పారమార్థిక సత్యం వాళ్ళకి ఉండదు, ఆ దృష్టే ఉండదు. ఎందుకంటే వాళ్ళ కళ్ళకు కనిపించేదే నిజం. కాబట్టి అబద్ధాలు అంటే ఏమైనా పనులు చేస్తారు. ఇక్కడ అబద్ధం ఆడితే ఏం జరుగుతుంది, దీని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది వాళ్ళకి అవసరం లేదు. అసలు జగత్తుకే మూలం లేదు, సత్యము లేదంటే. అప్రతిష్టం. ప్రతిష్ట అంటే ఏంటి? అధిష్టానం. అధిష్టానం అధిష్టానం ఆభాస. ఈ జగత్తంతా కదులుతూ ఉంది కదా, ఇన్ని జరుగుతున్నాయి కదా, కార్యకారణ సంబంధాలు, ఇంత మనకి వేదాంతం ఇంత చెప్తుంది కదా, దీన్ని ఎవరు ధరిస్తున్నాడు, ఎవరు భరిస్తున్నాడు, ఎవరు దీన్ని నడుపుతున్నాడు, ఎవరు నిలుపుతున్నాడు, ఎవరినే ఉన్నాం. ప్రతిష్ట లేదు. మరి ఎట్లా? ఎక్కడి నుంచే వచ్చింది, అక్కడి నుంచే పోతుంది. శూన్యంలో నుంచి వచ్చింది, శూన్యంలో శూన్యవాదులు ఉంటారు. కారణాన్ని వాడు ఊహించలేరు, కనిపించేదే సత్యం అనుకుంటారు. ఇక్కడ కనిపించేదే సత్యం, ఇంకోటి అలా ఉంటారు. అంటే పూర్తిగా వీళ్ళకి భౌతికవాదం, భౌతికవాదం. అందుకే వాళ్ళు ఏమనుకుంటారు, రుణం కృత్వా ఘృతం పిబేత్ భస్మీభూతస్య దేహస్య పునరాగమనం కుతః. వాళ్ళ దృష్టిలో ఎలా ఉంటుందంటే ఆలోచన, ఈ కంటికి కనిపించేదే సత్యం, ఇప్పుడు ఈ శరీరంతో అనుభవించేదే సుఖం, అంతేనా? కాబట్టి ఈ ఉన్నప్పుడే సుఖం అని పైగా వాళ్ళు అదే అంటారు, యవ్వనం ఉన్నప్పుడే సుఖం అనుభవించాలి, ఎట్టా పట్టే ధనాన్ని సంపాదించాలి, ఎట్టయినా పర్వాలేదు, దానికి ధర్మం అక్కర్లే, పుణ్యం అక్కర్లే, ఏ అక్కర్లే, ఎలాగైనా ధనాన్ని సంపాదించు, నువ్వు సుఖంగా అనుభవించు. మళ్ళీ ఈ యవ్వనం జారిపోతే నీకు సుఖం రాదు కదా, కాబట్టి ఇప్పుడు సుఖ క్షణాలు వేస్ట్ చేసుకోకు, నీకు ఉండగా నీళ్ళు చక్కబెట్టుకో అంటాడు. ఇది భౌతికవాదం, చార్వాకం. ఈ శరీరం పాపం పుణ్యమేంటారు నాయన. ఈ శరీరం భస్మం అయిపోయిన తర్వాత అడగబెడతారు కదా, భస్మం అయిపోతే ఈ శరీరం ఇక్కడే, ఈ దీంతో చేసిన పాప పుణ్యాలు మన వెంట వస్తాయా? శరీరం పోయింది కదా, కర్మలు ఎందుకు వస్తాయి? మళ్ళీ రాదు కదా. కాబట్టి పాపం పుణ్యం అకౌంటే లేదు వాడి దృష్టిలో. కాబట్టి ఏం చేయాలి? ఏమైనా చేయి, నువ్వు సుఖంగా ఉండు, ఈ పాపం పుణ్యం గురించి ఆలోచించకు. ఇది అట్లాంటి వాళ్ళే అసురులు అవుతారు. ఇప్పుడు చూస్తున్నాక అయ్యో, ఇప్పుడు చూస్తుంటే ప్రపంచంలో ఎవరో రావణాసురుడు, ఎవరో ఒకడు, ఎవరో సుఖపడక ఒక్కళ్ళే ఉన్నారు. ఇప్పుడు మనుష్య రూపంలో ఇళ్లల్లోనే రాక్షసులు, అసురులు, లేడీ విలన్స్ ఇంట్లోనే భయంకర పాప అమ్మో అనిపిస్తుంది. వచ్చేసింది అసురుడే సమాజం. ఇంకా ఇంకా ముదిరిపోయేదే. ఏమో రక్షించుకోబడేవాడు రక్షించబడతారు, లేకపోతే కదా. అసలు ఈ గుణాలే అసురులు అంటే ఏదో సినిమాలో చూపించినట్టు కాదు, గుణాలే అసురు గుణాలు. అది అవి ఏమిటో ఇక్కడ వర్ణిస్తారు. అందుకే వాడికి జగత్తుకి ఒక ఈశ్వరుడు ఉన్నాడు, ఒక అనంత శక్తి ఉంది, ఒక ఆధారం ఉంది అనేటువంటి భావన ఉన్నవాడు పాపం పుణ్యం రెండు ఆలోచిస్తాడు. నేను చేసిన కర్మలకు నేను ఫలితం అనుభవించాలి అనుకునేవాడు తొందరగా పాపం చేయడు. అవునా? ఒక మంచి పని చేస్తే నాకు మేలు జరుగుతుంది, దానివల్ల నాకు శుభం కలుగుతుంది అనేది ఆలోచించేవాడు మంచి పనులే చేస్తాడు. ఈ పాప భీతి ఉండాలి, దాని పుణ్యం చెయ్యాలనేటువంటి భావాలు కూడా కలుగుతాయి. ఎప్పుడు? నమ్మినప్పుడు. దేన్ని నమ్మినప్పుడు? ఓ ఈశ్వరుడు ఉన్నాడని, శాస్త్రం ఉందని, మహాత్ములు ఇవి నమ్మినప్పుడే వాడు వీటన్నింటినీ వ్యతిరేకిస్తారు. ఈశ్వరుడే లేడంటే వాడి గతి ఏమిటి చెప్పండి? ఇక మహాత్ములు ఋషులు వాడు చెప్పింది నమ్ముతాడా? వాళ్ళ చిత్రహింసలు పట్ల అసురులందరూ తపస్సు చేసే ఋషుల్ని అదే పనిగా చంపేసేవాళ్ళు, అదే పనిగా తినేవాళ్ళు. తినడమే ఏకంగా వాళ్ళు తినడమే, చంపడం కూడా తినేయడమే. వాడి మాంసం ఇంకా బాగుంటుంది.
అవును, వాడు అలా గురించి ఊరగాయ గురించినట్టు వాడు గురించి తింటుంటారు. ఋషుల్ని అదే పనిగా చంపి తింటారు. అలా భయంకరమైనటువంటి ఇది. కాబట్టి వాడికి శాస్త్రాలు, ఋషులు, దేవుడు ఏమీ లేదు, ప్రపంచానికి ఆధారమే లేదు. వాడు ఎవడు? హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడేగా. మరి భూమిని ఏం చేశాట? చుట్టాడు. భూమిని ఎత్తుకుపోవాలని ప్రయత్నం చేశాడు, అవునా కదా? అప్పుడు వరాహ రూపంలో వచ్చి ఇచ్చేశాడు. ఇంకో సోమకాసురుడు వేదాలను ఎత్తుకుపోవాలని ప్రయత్నం చేశాడు. ఓ ఎంతమంది అసురులో ఒక్కోసారి ఒక్కో రకంగా సృష్టిని ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఉన్నారు. వీళ్ళు ఎవరు సృష్టిని ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేస్తారు. అసురు యొక్క గుణమే. ఇప్పుడు దేవతలందరినీ వశం చేసుకుని వాళ్ళందరినీ అధీనం చేసుకుంటాడు రావణుడు. చేయలే, అంత బలవంతుడు వాడు. విచిత్రం ఏంటంటే ఈ ఆసురీ గుణాలు పెరిగినా బలం ఎక్కువైపోతుంది. అసురీ గుణాలు బలం ఎక్కువ ఉండదు, దైవీ గుణాలు సంఖ్య తక్కువ, సంఖ్య తక్కువే. కానీ భగవంతుడు ఉండి వాళ్ళు అనుకుంటూ వాడిని రక్షిస్తూ ఉంటాడు అనుకోండి. కాబట్టి వాడి దృష్టిలో సృష్టి ఎలా జరిగింది ఏమీ లేదు. కిమన్యత్ కామహైతుకం. సృష్టికి ఈశ్వరుడు కాదు కారణం, వాడికి కామమే కారణం. ఏం చేస్తాడు? కామేశ్వరుడు కాదు, కాముడు కదా. మనం కామేశ్వరి లలిత అని అంటాం. కామేశ్వరి కామేశ్వర సృష్టికి మూలం. సృష్టి సంకల్పం కలిగినప్పుడు తనకు తానుగా ఉండే పరమేశ్వరుడు కామేశ్వరుడు అవుతాడు. అయి సృష్టిని చేస్తాడు. ఆయన కామ ఈశ్వరుడు, కామలోలుడు కాదు. కామానికి ఈశ్వరుడు అంటే ఏంటి? సంకల్పం చేసి సృష్టిస్తాడు అంతే. ఇలా ఈ అల్పమైన దృష్టి కలిగి వాళ్ళు ఏం చేస్తారు? ఈశ్వరుడు లేడు వాడికి కదా. ఈ జగత్తుకి ఆధారం లేదు, మూలం లేదు. ఈ ఆలోచన ఉన్న వాడికి తర్వాత వచ్చేటువంటి పరిణామం ఏంటి వాడిలో చెప్పండి. ఏతాం దృష్టిమవష్టభ్య
ఏతాం దృష్టిమవష్టభ్య
నష్టాత్మానోల్పబుద్ధయః
నష్టాత్మానోల్పబుద్ధయः
ప్రభవంత్యుగ్రకర్మాణః
ప్రభవంత్యుగ్రకర్మాణః
క్షయాయ జగతో హితాః.
క్షయాయ జగతో హితాః.
ఏతాం దృష్టిమవష్టభ్య. ఇందాక చెప్పినట్లుగా జగత్తుకి జగదీశ్వరుడు కాదు మూలము, ఒక ఆధారం లేదు, ఒక అధిష్టానం లేదు, మూలం ఏమీ లేదు, కేవలం కామమే జగత్తుకి కారణం సృష్టికి అనే ఒక అల్పమైన దృష్టి వాడికి బాగా ఉంటుంది. అల్పబుద్ధయ, కాబట్టి వాళ్ళు ఎవరు? అల్పబుద్ధులు, బుద్ధి బాగా వికసించని వారు. నష్టాత్మాన, నష్టాత్మాన అంటే వాళ్ళు తమను తాము నాశనం చేసుకున్నటువంటి వాళ్ళు. అంతే. ఈ దృష్టి ఎప్పుడైతే కలిగిందో అప్పుడు నాశనానికి నాంది. వాళ్ళు ఏం చేస్తారు? జగతో అహితాహ, జగత్తుకి మేలు చేయకపోగా అహితం అంటే నష్టం కలిగిస్తారు, కష్టం కలిగిస్తారు, పీడిస్తూ ఉంటారు. అంతే. జగత క్షయాయ, జగత్తుని నాశనం చెయ్యాలని వాడు ఉగ్రకర్మాణ ప్రభు. ఏమవుతున్నారు? ఉగ్రమైన కర్మలు అంటే భయంకరమైన పనులు చేస్తూ ఉంటారు. అది కాదు. ఏమంటే ఈశ్వరుడు లేకపోతే ఏమైనా అనుకోకూడదు, తర్వాత ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఎప్పుడైతే ఈశ్వరుడు ఒప్పుకోడో, భగవంతుడి సృష్టికి మూలమైన భగవంతుడిని ఒప్పుకోడో, ఆయన ఆధారము, ఆయన నడుపుతున్నాడు, ఆయన దీన్ని నిలుపుతున్నాడు కదా. కాబట్టి ఈ దుష్టకర్మలు చేసి శిక్షిస్తాడు, అవును, మంచి పనులు చేస్తే రక్షిస్తాడు అనే విచక్షణ లేకపోతే ఏమవుతుంది? నేను ఏమైనా చేస్తాను, నాకు అడ్డం ఎవరు అదే కదా అసలు ఈ గుణాలు. ఎందుకో ఇహం పరము వాళ్ళకి తేడా తెలియదు. దీనివల్ల తర్వాత నేను కష్టపడుతున్న ఆలోచన లేదుగా. అప్పుడు ఏం చేసినా ఒకటే. అలాంటి వాడికి ఇప్పుడు మనం మామూలుగా చూడండి, లా అండ్ ఆర్డర్ అది సరిగ్గా నిర్వహించబడితే ఈ లోకంలో పరలోకం సంగతి దేవుడు. ఓ ప్రభుత్వం ఉంది, చక్కగా లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉంది అనుకోండి, అయ్యో వాడు ఈ తప్పు చేసిన వెంటనే వాడు జైల్లో వేస్తారు, శిక్ష పడుతుందని అని భయం ఉంటే ఈ అన్యాయం జరుగుతాయి చెప్పండి. శాసన అంటే దండన భయం ఉండాలి. దండన భయం, ఒకడున్నాడు దండిస్తాడు అనేది భయం లేకపోతే ఏమవుతుంది? ఇదిగో ఇప్పుడు జరిగిందండి విచారం. పైగా ఈ విశృంఖలత్వమే లా అయిపోతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. ఏదైతే ఒకప్పుడు తప్పుగా ఇది అధర్మము, ఇది చేయకూడదు మానవుడు అని మన శాస్త్రం చెప్పే దాన్ని ఇప్పుడు ఏమంటున్నారు? ఇది ఇప్పుడు తప్పు కాదు. శాసనాలు చట్టాలు మార్చేస్తున్నారు. మార్చట్లే? ఎంత ఘోరమైన విపరీతమైన పరిణామాలు వచ్చాయి అవునా? మొత్తం సంస్కృతి అంతా నాశనం అయిపోతుంది. చట్టాలు ఎందుకు మారుతున్నాయి? ఎక్కువ మంది మెజారిటీ ఆఫ్ the people వాళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయి కాబట్టి. ఈ కరెక్ట్గా చెప్పాడు. ఇప్పుడు కిమన్యత్ కామ అయితే కొంచెం చూసారా, అది అందుకే చెప్పాడు భగవంతుడు. ఇప్పుడు రాజ్యం వేయలేదు, అదే సమాజం కదా. వివాహం అవసరం లేదు, సహజీవనం చేస్తున్నాం. ఇది పైగా ఇది చట్టబద్ధం అంటే ఏం చట్టాలండి? అయ్యి బాబు, ఇది భారతదేశమేనా? ఇది మన ధర్మమేనా అని కదా. ఒకప్పుడు చాలా తప్పు. అలా ఎవరైనా పట్టు పట్టు కేసులు జైల్లో పెట్టేవాడు, కేసులు పెట్టేవాడు. ఇప్పుడే అదే ఇప్పుడు కిమన్యత్ కామహైతుకం ఏం పర్వాలేదు, తప్పులేదు. ఇంకా అసురీ స్వభావం, ఆసురీ కూడా ఏం చెప్పాలి, దైవీ ఎక్కడ మానవీ కూడా దైవీ సంగతి ఎక్కడ, మానవత అక్కర్లేదు. అది సంగతి. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? అల్పబుద్ధయ నష్టాత్మాన. ఇలాంటి వాళ్ళు తమని తాము నాశనం చేసుకుంటారు, ఆ సంగతి తెలియదు. రెండవది ఉగ్రకర్మాణ ప్రభవంతి. ఉగ్రకర్మ అని తెలుసు కదా, భయంకరమైన పనులు. వీళ్ళు జగత్తుకి వినాశనకరమైన శక్తులుగా తయారవుతారు. అందరినీ నాశనం చేస్తారు. అహితాహ, ఎవరు మేలు కోరరు, ఎవరు మేలు కోరరు. నాకు అడ్డం వచ్చిన వాడి పని సఫా, అంతే అంతే. ఎవడు అడ్డం వస్తే వాడు అంతే కదా. పూర్వం ఋషులు ఎవరైనా మంచి పని చెప్తే వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఓ చంపేశాడు, లేకపోతే నానా హింసలు పెట్టడం కదా. మంచి మాట చెప్పకూడదు, ఏదో చెప్పకూడదు, చెప్తే అది పెద్ద నేరం. అందుకని రావణాసురుడికి విభీషణుడు ఒక్కడే ధైర్యంగా చెప్పగలిగాడు ఏదైనా మంచి మాటలు ఉంటాయి. ఆ విభీషణుడు ఏం చేశాడు? అవమానించి చేశాడు. అవమానిస్తే ఆయన వెళ్ళిపోయాడు. రాముడు ఈ రాజ్యంలో నేను ఉండను, ఇంత అధర్మం జరుగుతుంటే చూస్తూ నేను ఉండలేను ఇక్కడ, నా స్వభావాన్ని విరుద్ధం అని వెళ్ళిపోయాడు. ఆ ఒక్కడే చెప్పగలిగిన వాడు. ఎందుకంటే మాల్యవంతుడని మాల్యవంతు తాతగారు కూడా హస్తపుస్తకం తెలిసిన వాడే ఆయన. మాల్యవంతుడు కూడా నిండు సభలో రావణాసురుడు సలహా ఇస్తాడు, కనీసం నువ్వు ఆ శత్రువుల యొక్క బలం ఎంతో నీ బలం ఎంతో కనీసం విచక్షణతో ఆలోచించు. ఆ బలాన్నైనా రాముడి యొక్క బలాన్ని తలుసుకొని నువ్వు కనీసం సంధి చేసుకో అంటాడు అని మొదలే చెప్తాడు. ఏమిటంటే ధర్మం అనేది వాళ్ళకి బలము, ఇప్పుడు నీకు అధర్మం అనేది నీకు ఇది వీక్నెస్ కాబట్టి తప్పకుండా నువ్వు ఓడిపోతావని కూడా చెప్తాడు. మాల్యవంతుడు చెప్తాడు. ఎవరు మాటలు వినలే. ఎందుకు? వాడికి ఒకటే ఉంది, నేను వరం పొందాను, నాకు చావు లేదు. వచ్చిన వాడు ఏమన్నా అదే ఆంజనేయ స్వామి చెప్తాడు ఏమని, అయ్యా వీళ్ళు నరులు, వీళ్ళు వానరులు, మేము వానరులం, కాబట్టి ఈ రెండు నీ లిస్టులో లేరు, కాబట్టి ఆ రెండు రూపాయలే ధరించి వచ్చాము నేను చంపడానికి, రాముడు నరుడైపోయాడు ఆయన, అందుకే అని చెప్పాడు. ఆయన పొరకెక్కడ ఆఫ్టర్ ఆల్ హ్యూమన్ బీయింగ్ ఏం చేస్తాడు? మరి ఈ జగత్తు మొత్తాన్ని షేక్ చేశాడు వాడు. అది విచిత్రం. ఒక్కొక్క అసురుడు ఎంత ప్రబలమైన శక్తి అంటే వాడిది, భూమిని కదిలిస్తుంటారు కదా, ఏంటి కైలాసం కదిలించాడంటే వాడు సామాన్యుడు ఏంటండి? దేవతలందరినీ వాయుదేవుడు ఆయనకి ఎప్పుడు మెత్తగా చల్లగా మించారు వాయువు. నదులు కూడా ఆయన రావణాసురుడు వస్తుంటే నేను మెల్లగా మించుతాయి, ఉప్పొంగి ప్రవహించవాట నదులు కూడా, సముద్రాలు కూడా, అన్ని ప్రకృతి యావత్ భయపడుతుంది వాడిని చూస్తే.
వాడు ఏ సామాన్యమైన శక్తి అంటే ప్రకృతిని ఏం చేశాడు? వశం చేసుకున్నాడు. కానీ అదే అంటాడు, ఇప్పుడు ఈనాడు మన సైంటిఫిక్ అచీవ్మెంట్స్ అన్నీ ప్రకృతిని వశం చేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాయి, ఎక్సెప్ట్ మైండ్. మనసును మాత్రం వశం చేసుకోవడానికి ప్రయత్నమే చేయరు. కాబట్టి టెక్నాలజీ పెరిగింది, అంతరిక్షంలో పోతున్నా, అది చేస్తున్నా, ఇది చేస్తున్నావు, ఏం లాభం? ఇది లేదుగా. అసలు ఎక్కడ జయం పొందాలో, ఎక్కడ కంట్రోల్ చేసుకోవాలో, దేన్ని నియమించాలో అది లేనప్పుడు ఎంత టెక్నాలజీ పెరిగినా, ఎన్ని సుఖాలు పెరిగినా ఏం పొందుతాడు మానవుడు? అవి మనకి చరిత్రలో, పురాణాల్లో, ఇతిహాసాల్లో కథల రూపంలో చెప్పారు. ఆ కథల రూపంలో చెప్పిన ఈ సత్యాలే ఇప్పుడు కళ్ళకు కనిపించట్లా, కనిపిస్తోందిగా. మరి సౌకర్యాలు పెరిగాయి, ఏముంది, ఏం లాభం? ఇప్పుడు చూడండి, పూర్వంలాగా అన్నానికి బాధపడేవాడు తక్కువ, అవునా కాదా? ఇప్పుడు తిండి బాధ కడుపు నిండింది, పాడు మొదలై. ఆనాడు అన్నానికి బలబలాడు కనీసం మంచి మార్గాలు. ఇప్పుడు అది లేదు, తిండి బాగా దొరుకుతుంది, డబ్బులు బాగా వచ్చాయి. ఏం చేయాలి డబ్బులతో? పనికిరాని పనులు చేయాలి. పనికిరాని పనులే, పనికొచ్చి ఎవరు చేస్తారు? అలా నష్టాత్మాన అల్పబుద్ధయ ఉగ్రకర్మాణ. ఈ రజస్సు ఏం చేస్తుందంటే సాటి జీవులని, సాటి తోటి ప్రాణులని ఎంత హింసించడానికైనా వెనకాడదు ఈ రజస్సు. అందుకే ఉగ్రకర్మాణ అన్నాడు. రాక్షసులు అంటే అంతే, వాళ్ళు మా మంచి ఆలోచనలు కానీ అంటే ఉండదు. సీతాదేవిని సంహరించడానికి ప్రయత్నం చేశాడు, కత్తి ఎత్తి చాలా ఖచ్చితంగా మాట్లాడింది సీతాదేవి. కత్తి ఎత్తేసాడు రావణాసురుడు, నేను చంపేస్తానన్నాడు. ఆయన ఏం భయపడలేదు అనుకోండి, మంచిదే చంపితే చంపండి అంతే, ప్రాణం కంటే ఎక్కువ కదా. ఆవిడ నమ్మింది వేరు, ఆ సిద్ధాంతం వేరు. అందుకు తర్వాత వెనక్కి తగ్గాడు. ఆ రాక్షస స్త్రీలో ఒక మంచి ఆవిడ ఉంది పాప, వాళ్ళలో కూడా ఆవిడ చెప్తే అప్పుడు తగ్గాడు రావణాసురుడు. కాబట్టి ఎప్పుడూ భయంకరమైనటువంటి వాడు.